అందరికి నమస్కారం. ఈరోజు మన ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడే ఆరెంజ్ పండు గురించి తెలుసుకుందాం. రోగ నిరోధక శక్తి పెంచుతుంది. నారింజలో విటమిన్ సి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది ఇమ్యూనిటీ పెంచి జలుబు, ఇన్ఫెక్షన్ల నుంచి రక్షిస్తుంది. చర్మం కాంతివంతంగా మారుతుంది. యాంటీ ఆక్సిడెంట్స్ చర్మం దెబ్బతినకుండా కాపాడి స్కిన్ను గ్లోయింగ్గా మార్చుతాయి. గుండె ఆరోగ్యానికి మంచిది. నారింజలోని పొటాషియం, ఫ్లేవనాయిడ్స్ రక్తపోటు నియంత్రణలో సహాయపడతాయి. జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది. ఫైబర్ పుష్కలంగా ఉండడం వల్ల మలబద్ధకం తగ్గి డైజెషన్ బాగుపడుతుంది. బరువు తగ్గడానికి సహాయపడుతుంది. తక్కువ కాలరీలు, ఎక్కువ ఫైబర్ ఉండడం వల్ల ఆకలి నియంత్రణలో సహాయపడుతుంది. రక్తహీనత తగ్గిస్తుంది. విటమిన్ సి ఐరన్ శోషణను పెంచి అనీమియా తగ్గడానికి సహాయపడుతుంది. కంటి చూపు కోసం మంచిది. విటమిన్ ఏ మరియు కారోటెనాయిడ్స్ కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. శరీరంలో టాక్సిన్స్ తొలగిస్తాయి. నారింజలోని నీరు, యాంటీఆక్సిడెంట్స్ శరీరాన్ని శుద్ధి చేస్తాయి.